అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహకారంతో రైతుల ఖాతాల్లోకి నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుందండి. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారందరూ కూడా ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మూడు విడతల్లో pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు పదహారు విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక చాలామంది రైతులకు ఏంటంటే మనకి పదిహేను విడత పదహారు విడత డబ్బులు అయితే జమ కాలేదండి. ఇక ఈకేవైసీ చేసుకోని కారణంగా, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోని కారణంగా మనకు డబ్బులు అయితే పడలేదు. ఈ నేపథ్యంలో వారందరూ కూడా ఒకసారి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటే వారందరికీ కూడా రెండు విడతల డబ్బులను ఒకేసారి దాదాపు నాలుగు వేల రూపాయలను డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. ఇక ఏపీలో అయితే ఎన్నికల కోడ్ అనేది ఉంది, దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది ఉందండి. ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఈ పథకాలు ఆల్రెడీ విడుదల చేశారు కాబట్టి ఈ పథకాల డబ్బులను మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయబోతోంది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇది మనకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రైతులకు పదిహేను పదహారు విడతల డబ్బులకు సంబంధించి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.